నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. National Herald కేసులో జరిగిన నకిలీ లావాదేవీలలో లబ్ధిదారులు sonia gandhi, rahul gandhi మాత్రమేనని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ స్పష్టం చేసింది. sonia, rahul గాంధీలకు సంబంధం ఉన్న అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్కు పలువురు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నకిలీ లావాదేవీలు జరిపారని పేర్కొంటూ బుధవారం న్యూఢిల్లీ కోర్టులో ఈడీ తరపు న్యాయవాది అదనపు సోలిసిటర్ జనరల్ వి రాజు తన వాదనలు వినిపించారు. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్కు చెందిన రెండు వేల కోట్ల విలువైన ఆస్తులను ఆక్రమించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించిందని ఈడీ ఆరోపించింది. sonia, rahul ఆదేశాల ప్రకారమే ఇదంతా జరిగినట్లు చెప్పారు. ఐజేఎల్కి లాభాలు రానప్పటికీ ఆ సంస్థ పరిధిలో రెండు వేల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు రాజు గుర్తు చేశారు. అయితే రోజువారీ కార్యకలాపాలను నిర్వహించుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి ఏజేఎల్ ప్రతినిధులు తొంభై కోట్ల మేర అప్పు తీసుకున్నట్లు చెప్పారు. అయితే ఈ రుణాలను వసూలు చేసుకునే హక్కును కాంగ్రెస్ యాభై లక్షలకే యంగ్ ఇండియన్ అనే కంపెనీకి బదిలీ చేసినట్లు తెలిపారు. ఈ యంగ్ ఇండియన్ కంపెనీలోనే sonia, rahul కి డెబ్బై ఆరు శాతం షేర్లు ఉన్నాయని ఎస్వి రాజు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలా sonia, rahul ప్రధాన భాగస్వామ్యులైన యంగ్ ఇండియన్ కంపెనీ కేవలం యాభై లక్షలు చెల్లించి రెండు వేల కోట్ల విలువైన ఐజేఎల్ సంస్థ ఆస్తులపై హక్కు సాధించిందని పేర్కొన్నారు. అలా మొత్తంగా తొంభై కోట్ల రుణం ఇచ్చి దానికి ప్రతిఫలంగా రెండు వేల కోట్ల ఆస్తులను ఆక్రమించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించిందని ఆయన ఆరోపించారు. ఇందులో భాగంగానే యంగ్ ఇండియన్ కంపెనీని కుట్రపూరితంగా సృష్టించారని తెలిపారు. తగినన్ని ఆధారాలు లభించిన తర్వాత ఈ కేసులో కాంగ్రెస్ పార్టీని కూడా నిందితుల జాబితాలో చేరుస్తామని కోర్టుకు తెలిపారు. ఏజేఎల్కు ఇచ్చిన రుణాల విషయంలోనూ అవకతవకలు జరిగినట్లు ఈడీ ఆరోపించింది. విరాళాల పేరిట ప్రజల నుంచి సేకరించిన సొమ్మును వాణిజ్య అవసరాలకు ఉద్దేశించిన కంపెనీలో కాంగ్రెస్ పార్టీ పెట్టినట్లు విచారణ సందర్భంగా ఈడీ తెలిపింది. క్రమంలో అద్దె, ఇతరత్ర రూపంలో నూట నలభై రెండు కోట్లను sonia, rahul ఆయాచితంగా లబ్ధి పొందారని మరోసారి గుర్తు చేసింది. కాంగ్రెస్ అగ్రనేతల సూచనల ప్రకారం ఆ పార్టీకి చెందిన ఇతర నాయకులు ఏజేఎల్తో నకిలీ ఆర్థిక లావాదేవీల్ని కూడా జరిపినట్లు పేర్కొంది. ఈ కేసులో rahul, sonia తో పాటు శ్యామ్ పిట్రోడా, సుమన్ దుబే తదితరులు కూడా మనీ లాండరింగ్ కు పాల్పడినట్లు తెలిపింది. ఈడీ దాఖలు చేసిన అభియోగాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం జులై ఎనిమిది వరకు ప్రతిరోజు ఈ కేసును విచారిస్తామని వెల్లడించింది. సుమన్ దుబే పేర్లను sonia గాంధీకి, ఆస్కార్ ఫెర్నాండెస్ షేర్లను rahul గాంధీకి బదిలీ చేశారని, కానీ ఆ తర్వాత ఆ షేర్లను ఆస్కార్ ఫెర్నాండెస్ కి తిరిగి బదిలీ చేశారని సోదాహరణంగా కోర్టుకు ఆయన వివరించారు. ఇవన్నీ నకిలీ లావాదేవీలని న్యాయవాది వి రాజు ఈ సందర్భంగా పేర్కొన్నారు. రెండు వేల పదిహేను వరకు ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఈ సంస్థ ద్వారా లబ్ధి పొందారని స్పష్టం చెప్పారు.
స్వతంత్రానికి పూర్వం కాంగ్రెస్ పార్టీ తన భావాలను ప్రతిబింబించే విధంగా ఒక పత్రికను ప్రారంభించాలని భావించింది. ఈ ఉద్దేశంతోనే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో the national Herald పత్రికను జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. దీనికి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ప్రచురణకర్తగా వ్యవహరించింది. దీంతో స్వతంత్రానికి పూర్వం ఈ పత్రిక కాంగ్రెస్ పార్టీకి అత్యంత కీలకమైనదిగా మారింది. ఈ పత్రిక ఆంగ్లంలోనే కాకుండా హిందూ, ఉర్దూ భాషల్లో సైతం వెలువడేది. అయితే రెండు వేల ఎనిమిదిలో తొంభై కోట్ల మేర అప్పుల కారణంగా ఈ పత్రిక మూతపడింది. అంతేకాకుండా ఈ పత్రిక ఆస్తులపై వివాదాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల పన్నెండులో బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి ట్రయల్ కోర్టులో ఈ పత్రికపై ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు sonia gandhi, rahul గాంధీతో పాటు ఇతరులు యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ ద్వారా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ని స్వాధీనం చేసుకున్నారని, తద్వారా దీని నుంచి రెండు వేల కోట్ల విలువైన ఆస్తులను అక్రమంగా వారు పొందారని ఆరోపించారు. ఏదేమైనా ఈ రెండు వేల కోట్లను కూడా gandhi కుటుంబమే లబ్ధి పొందింది, దీనికి సంబంధించి చాలా క్లియర్ కట్ ఆనవాలు ఉన్నాయి అంటూ కూడా చాలా గట్టిగా వాదోపవాదనలు వినిపిస్తోంది. ఇటు ఈడీ కానీ ఈడీ తరపు న్యాయవాది కానీ sonia కి rahulకి ఉచ్చు బిగిసినట్టే అంటూ కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఏ టు జెడ్ స్కామ్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క స్కామ్ విషయంలోనైనా ఉచ్చు బిగిసి కటకటాలకు వెళ్ళే అవకాశం ఉందంటారా? లేదా ఇవన్నీ కాలక్రమంలో నడుస్తున్న కేసులుగానే మిగిలిపోతాయనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న సహాయమే ఈరోజు ఛానల్ని ముందుకు నడిపిస్తుంది. సహాయం చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.